దెందులూరు బీ ఆర్ అండ్ డి స్కూల్ ఆఫ్ నర్సింగ్ కళాశాలలో గిడుగు వెంకటరామమూర్తి నూట యాభై ఎనిమిదవ జయంతి ఘనంగా జరిగింది. ఈయన వాడుక భాష ఉద్యమ పితామహుడుగా పేరు పొందారు. ఈయన ఇరవై తొమ్మిది ఆగస్టు పద్దెనిమిది వందల అరవై మూడున జన్మించారు. గిడుగు వెంకటరామమూర్తి జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటారని విద్యార్థులు తెలిపారు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోనికి తీసుకుని వచ్చి భాషలో ఉన్న అందాన్ని తెలియజెప్పారని, పంతొమ్మిది వందల పదమూడులో ప్రభుత్వం రావు బహదూర్ బిరుదు ఇచ్చిందని అన్నారు. విద్యార్థులు తెలుగు భాష గొప్పదనాన్ని తెలియజేశారు. ఈ తెలుగు తల్లి వేషధారణ మరియు నృత్యాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సుగ్గిశెట్టి నూకరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గౌరవనీయులైనటువంటి కరస్పాండెంట్ సార్కి, అదేవిధంగా విద్యార్థులకు అందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దానికి కారకులైనటువంటి గిడుగు వెంకట రామమూర్తి గారి యొక్క జయంతి కూడా రెండు ఒక రోజు రావటం విశేషం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించినటువంటి విద్యార్థులు తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలియపరచడానికి నృత్య
తె- తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాము. గిడుగు వె- వెంకట రామమూర్తి గారు జయంతి ఈరోజు. తెలుగు తెలుగు భాషకు ఆయన చేసిన సేవలను గౌరవించి గౌరవించాలి. ఆయన జయంతి నాడు తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఈ ఏడాది కవి గిడుగు వెంకట రామమూర్తి నూట అరవై జయంతి వేడుకలు కూడా జరుగుతాయి.
మన కళాశాల యందు తెలుగు భాషా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. తెలుగు భాషా దినోత్సవం అనగానే మనకు గుర్తుకు వచ్చే వ్యక్తి గిడుగు వెంకట రామమూర్తి గారు. గిడుగు రామమూర్తి గారి యొక్క జయంతిని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటూ వస్తున్నాము. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన ఈ దినోత్సవాన్ని జరుపుతారు. అయితే గిడుగు రామమూర్తి గారి గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుచేత తెలుసుకోవాలి అంటే మనకి ఏ ప్రపంచంలో ఏ మనిషికి లేనటువంటి అదృష్టం మానవుడికి అనేది ఇచ్చారు.